Tollywood star hero mega power star Ram Charan RRR cinema తర్వాత గ్లోబల్ స్టార్ రేంజ్ అనే విషయం తెలిసిందే. ప్రపంచవ్యాప్త అభిమానులను సొంతం చేసుకున్నారు రామ్ చరణ్. ఇకదలా ఉండగా సోలో హీరోగా ఇటీవలే సంక్రాంతికి గేమ్ చేంజర్తో మనం ముందుకొచ్చారు. ఈ సినిమా అనుకున్న రేంజ్లో ఆడలేదు. కానీ ఈ సినిమా తర్వాత mega power star Ram Charan బుచ్చిబాబుతో మరో సినిమాను ట్రై చేసిన విషయం తెలిసిందే. ఆ సినిమా పేరు పెద్ది. ఇటీవలే ఈ సినిమా నుంచి first look poster, title poster, అలాగే ఫస్ట్ షాట్ glimpse కూడా రిలీజ్ చేశారు. ఇక ఈ సినిమాపై అంచనాలు పీక్స్లో ఉన్న విషయం తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా ఈ సినిమా విశేషాలను తాజాగా బుచ్చిబాబు సానా కొన్ని కీలక విషయాలు పంచుకున్నారట. ఆయన మాట్లాడుతూ, మెగా పవర్ స్టార్ రామ్ చరణ్తో సినిమా అనగానే చాలామంది దర్శకులు యువరక్తం పారినట్టు ఆయన సినిమా కోసం బాగా ఎదురు చూస్తూ ఉంటారు. నేను కూడా అంతే, రామ్ చరణ్ సినిమా కోసం బాగా ఎదురు చూసా. అద్భుతమైన కథ కూడా సిద్ధం చేసుకున్న రామ్ చరణ్ కోసం. పెద్ది సినిమా ఖచ్చితంగా అందరి మనసులను దోచుకుంటుంది. పెద్ది మూవీ మీ అంచనాలు మించిపోతుంది. థియేటర్స్లో మాస్ జాతరకు రెడీ అవ్వండి, ముందే చెప్తున్నా అంటూ కొన్ని కీలక విషయాలు వెల్లడించారట డైరెక్టర్ బుచ్చిబాబు సానా. ప్రస్తుత వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు ఈ సినిమాని వచ్చేడాది రామ్ చరణ్ పుట్టినరోజు సందర్భంగా గ్రాండ్గా ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ చేయనున్న విషయం తెలిసిందే. దీంతో ఈ సినిమా కోసం యావత్ ప్రపంచంలోని రామ్ చరణ్ అభిమానులు తెగ వెయిట్ చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.